ఏదైనా అతిగా చేస్తే అంత మంచిది కాదు అంటారు. అది రాజకీయాలకు కూడా వర్తిస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు విషయంలో కూడా ఇదే విషయం వర్తిస్తుందని చెప్పవచ్చు. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి యాభై రోజులు దాటిపోయింది. అయితే పాలన పరంగా పట్టు లభించలేదు. అధికారులు తమ మాట వినడం లేదని అసెంబ్లీ సాక్షిగా డిప్యూటీ సీఎం PawanKalyan చెప్పారు. ఆయన ప్రత్యక్షంగా చంద్రబాబుని పాయింట్అవుట్ చేయకపోయినా పరోక్షంగా అధికారులు తమ మాట వినడం లేదని చెప్పుకొచ్చారు. అంటే ఒక రకంగా ఈ యాభై రోజుల పాటు చంద్రబాబు చేసింది ఏంటంటే వైసీపీ కాలంలోని తప్పులను ఎత్తి చూపడం వరకే పరిమితమయ్యారు. నిజానికి గతంలో chandrababu naidu పాలన తర్వాత వైసీపీ పగ్గాలు చేపట్టింది. అప్పట్లో కేవలం ఐదు అంటే ఐదు రోజుల్లోనే కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేశారు. అప్పుడు ఇలా తప్పులు ఎత్తి చూపించుకునే అవకాశం, ఛాన్స్ను జగన్ తీసుకోలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు విషయాన్ని అవకాశంగా మార్చుకున్నారు. తప్పులు ఎత్తి చూపడానికి ఇంకా ప్రాధాన్యమిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇంకా శ్వేత పత్రాలు విడుదల చేయాల్సి ఉన్నాయని, ఇంకా కథ అవ్వలేదని తాజాగా ఆయన ప్రకటించారు. నిజానికి ఇలాంటి విషయాలను ప్రజలు కొంతవరకు మాత్రమే పరిశీలనగా చూస్తారు. ఏదైనా మితిమీరితే మాత్రం ఖచ్చితంగా అది చంద్రబాబు అయినా జగన్ అయినా జనాలకు ఒకటే. కాబట్టి ఈ విషయాన్ని చంద్రబాబు చాలా జాగ్రత్తగా అవగాహన చేసుకోవాలి. కేవలం వైసీపీ తప్పులను ఎత్తి చూపడానికి మాత్రమే యాభై రోజుల కాలాన్ని ఆయన గడిపించారని చెప్పాలి. ఒక పెన్షన్ల విషయంలో తప్ప, అది కూడా అప్పు చేసి ఇచ్చారనే వాదన ఉంది. మిగిలిన ఏ విషయంలో కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క అడుగు కానీ ఒక ప్రకటన కానీ చేసిన పరిస్థితి లేదు. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. ఎంతో అనుభవం ఉందని చంద్రబాబుని ఘనంగా కొనియాడే పత్రికలు సైతం రేపు ఆయన్ని సమర్థించలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అప్పులు చూపించడానికి కాదు, ఇప్పుడు చంద్రబాబుకు ప్రజలు అధికారం ఇచ్చింది. తప్పులు జరిగాయో లేవో ఆ విషయం పక్కన పెడితే పాలనను ఆయన ముందుకు తీసుకెళతారని, ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని నమ్మకంతో ప్రజలు పగ్గాలు అప్పగించారు. కానీ ఇంకా తప్పులు వెతికే పనిలో ఉన్నామని, శ్వేత పత్రాలు విడుదల చేసే పనిలో ఉన్నానని చంద్రబాబు చెప్పడం, పథకాల విషయాన్ని ప్రస్తావించకపోవడం, కీలకమైన తల్లికి వందనం పథకానికి ఏడాది పాటు సమయం పడుతుందని ప్రకటించడం వంటివి గమనిస్తే వైసీపీ పరిస్థితి ఎలా ఉన్నా కూటమి ప్రభుత్వం డ్యామేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రజలు ఏ విషయాన్ని నేరుగా చెప్పరు అనే విషయం తాజా ఎన్నికల్లో నిజమైంది. ఏదున్నా ఎన్నికల సమయంలో స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు కూడా ఆ ప్రమాదం లేకపోలేదు. కాబట్టి చంద్రబాబు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని అడుగులు ముందుకు వేస్తే మంచిదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ఆయన ఏం చేస్తారో చూడాలి.